అద్భుతమైన హనుమాన్ మంగళహారతి తెలుగు లిరిక్స్తో మీకోసం ప్రతి మంగళవారం తప్పకుండా వినండి. ఆ ఆంజనేయుని సీతారాముల అనుగ్రహాన్ని పొందండి. అలాగే నా పాట నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి జై శ్రీరామ్ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you.
ఓ కరుణామయ చూపుము నీ దయా మంగళమిదే గునుమా ఆంజనేయ. ఓ కరుణామయ చూపుము నీ దయా మంగళమిదే గునుమా ఆంజనేయ. ఓ కరుణామయ రామనామమింటేనే పొంగుతావు, ప్రేమతోడ భక్తులకే లొంగుతావు. రామనామమింటేనే పొంగుతావు, ప్రేమతోడ భక్తులకే లొంగుతావు. బాధలు బాపుమా భక్తుల బ్రోవుమా, బాధలు బాపుమా భక్తుల బ్రోవుమా, కొండగట్టుపై విలసిన ఆంజనేయ. ఓ కరుణామయ చూపుము నీ దయా మంగళమిదే గొనుమా ఆంజనేయ. ఓ కరుణామయ పాహి పాహి పవనసుత పావని నామా జయము జయము భక్త వరద బహుబల భీమా. పాహి పాహి పవనసుత పావని నామా జయము జయము భక్త వరద బహుబల భీమా. నీ దరి చేరితి నీ దయ కోరితి, నీ దరి చేరితి నీ దయ కోరితి, శుభకర నామ శ్రీ ఆంజనేయ. ఓ కరుణామయ చూపుము నీ దయా మంగళమిదే గొనుమా ఆంజనేయ. ఓ కరుణామయ రామ భక్తుల రక్షణ నీవేనయ్యా, రామ పత్నికే శోకము బాపితివయ్యా. రామ భక్తుల రక్షణ నీవేనయ్యా, రామ పత్నికే శోకము బాపితివయ్యా. అంజని పుత్రుడా పింగళ నేత్రుడా, అంజని పుత్రుడా పింగళ నేత్రుడా, భక్తి ముక్తి శక్తి మాకు ప్రసాదించుమా. ఓ కరుణామయ చూపుము నీ దయా మంగళమిది గునుమా ఆంజనేయ.
ఓ కరుణామయా. సో ఇదండి పూర్తి పాట విన్నారు కదా. నా పాటలో ఏవైనా తప్పులుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పాట నచ్చితే గనక లైక్ చేసి జై శ్రీరామ్ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.